సంక్షేమ సంఘానికి ఎక్కడికైనా వచ్చి అధికార ప్రతినిధిగా, కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా నియమించడమైంది. కంగ్రాచులేషన్స్ అన్న. పట్టుకున్నాను, పట్టుకోండి. నువ్వు కూడా రాయ్యా. తాతారావు గారు, నరమ తాతారావు గారిని, జగదీష్ గారిని.
నా పేరు బిసన్న. కర్నూలు నగరంలో రజక జాతి కోసం కర్నూలు రజక అధ్యక్షుడిగా కొన్నేళ్లుగా పనిచేశాను. అదేవిధంగా కర్నూలుకు వచ్చిన తరుణంలో అనేక పర్యాయాలలో జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు బీసీ కులాలను కూడా బీసీ సంఘాలకు నీ వంతు సహాయ సహకారాలు, నీ నాయకత్వం తోడ్పడాలని నన్ను నన్ను గుర్తించి వారి ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో బీసీ భవన్ నందు ఆర్ కృష్ణయ్య గా జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే ఏపీ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యా- యాదవ్ ఆధ్వర్యంలోను, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ గారి ఆధ్వర్యంలోను నన్ను కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా బీసీ సంఘానికి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కర్నూలు నగరంలో కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను పెద్దలకు వివరిస్తూ, కర్నూలు జిల్లాలో బీసీలకు జరిగే అన్యాయాలను, వాటిపై జరిగే అక్రమాలను పోరాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ రాంబాబు గారి ఆధ్వర్యంలో మా బీసీల కోసం నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను.